అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం అంబటి రాంబాబు, అందరూ ఆంబోతు రాంబాబు అంటారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నారా చంద్రబాబు నాయుడిని, యువకాలం వ్యవస్థాపకుడు, విద్యాశాఖ మంత్రి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు పైన కొన్ని ఆరోపణల్ని ఆయన ఆరోపణ చేశారు. ఆ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా రాంబాబు గారు, నిన్నేదో టీడీపీ సోషల్ మీడియాలో అందరూ కూడా రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు, మా ఆత్మగౌరవం దెబ్బతింటున్నది, మేము ఈరోజు చాలా బాధతో కూలిపోతున్నాం అని మాట్లాడుతూ ఉన్న రాంబాబు గారికి సూటిగా ఆయనకి హెచ్చరిస్తున్నాం. రాంబాబుని నిన్న మాట్లాడిన ఐటీడీపీ మీద మాట్లాడిన విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏం మాట్లాడారు రాంబాబు గారు? సోషల్ మీడియా ఏం మాట్లాడినారు? మీకు ఏం ఒరిగిపోయింది? మీకు ఏం ఆత్మగౌరవం దెబ్బతినింది? ఎక్కడ మీకు తలవంపులు వచ్చినాయి అని రాంబాబు గారిని సూటిగడుతున్నా. మీరు ఈరోజు నీతుల గురించి చెప్తారా? మీరు ఈరోజు ఇలువల గురించి మాట్లాడతారా? మీరు బూతుల పురాణం గురించి మాట్లాడతారా? ఆ బూతుల పురాణానికే శ్రీకారం చుట్టిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అని కూడా సూటిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అంబటి రాంబాబు గారు, నువ్వేం మాట్లాడావు? అప్పుడు మీ శాసనసభ్యులు ఏం మాట్లాడారు? మీ మంత్రులు ఏం మాట్లాడారు? గుర్తుకు రాలేదా? నువ్వు ఇక్కడ ఈ రాష్ట్రంలో లేవా? ఈ దేశంలో లేవా? ఒక దేవాలయం మాత్ర దేవాలయం ఒక నిండు అసెంబ్లీలో కారు కూతలు కూసినారే. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కుటుంబం గురించి పర్సనల్ విషయాలలో మాట్లాడేప్పుడు ఆ రోజు అదే అసెంబ్లీలో ఉండవు. ఆ రోజు నీకు చెవులు మూగబోయినాయా? నీ కళ్ళు కనపడలేదా? ఆ రోజు నీకు మైండ్ దొబ్బిందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా అంబటి రాంబాబు. ఇదే అసెంబ్లీలో కావచ్చు, అనేక దగ్గర ఇప్పుడు కొడాలి నాని పిచ్చోడు. ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఏం మాట్లాడాడు? మాట వస్తే బూతులు మాట్లాడింది. ఈ బూతులు సంస్కృతికి తీసుకొచ్చిన శ్రీకారం చుట్టిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కదా. అదేవిధంగా ఆర్కే రోజా గారు ఏం మాట్లాడారు? అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ ఏం మాట్లాడాడు? పేర్ని నాని ఏం మాట్లాడాడు? Betting, cricket betting betting Anil Kumar Yadav ఏం మాట్లాడారు? నువ్వు భోగ మాట్లాడా నువ్వేం మాట్లాడావు? మీ యొక్క వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా ఆడబిడ్డలను కూడా వాళ్ళ యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటారని కూడా పక్కన పెట్టి పోటాలు శిక్షించి ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్న మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడతారా? మొన్న గోరంట్ల సారీ జగన్మోహన్ రెడ్డి గురించి ఆ ఆ యొక్క మాట్లాడాడు. అతను చాలా ఇబ్బందిగా కలిగించేట్టుగా మాట్లాడాడు అని బెయిల్ వచ్చింది అని మాట్లాడారు. ఇక్కడికి అనంతపురం జిల్లాకు వచ్చినాడు. ఏదికొచ్చాడు? అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ అనేది లేకున్నప్పటికీ అన్ని పార్టీలు కూడా ప్రశాంతంగా బతికేప్పటికీ అక్కడ చనిపోయిన వ్యక్తి అందరికి కూడా బాధాకరమైన లింగమయ్య చనిపోయిన దానికి ఆడికొచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి పోయింటే ఇంత జరిగేది కాదు. ఈరోజు గోరంట్ల మాధవ కూడా ఒక డ్రామా చేసి ఈరోజు కూడా జైలు పోయాడు కాదు. అక్కడ ఏం మాట్లాడాడు? పోలీసు వ్యవస్థ అంటే మనకు ఒక రక్షణ కలిగిన కల్పించే వ్యవస్థ. అక్కడ పోలీసులలో మహిళలు ఉండొచ్చు, జెంట్స్ ఉండొచ్చు. వాళ్ళని అతి దారుణంగా అతి అన్యాయంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా బట్లిప్పి కొడతానంటే చంద్రబాబు నోటికొచ్చాడికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే, మంత్రివర్యుని నారా లోకేష్ బాబు గారిని మాట్లాడితే అప్పుడు కొంతమంది కార్యకర్తలు బాధ కలిగి అది మాట్లాడితే ఆ పిల్లోడిని అప్పటికప్పటికే ఏం పేరండి అప్పటికప్పటికే అతన్ని అరెస్ట్ చేయమని చెప్పారు.
సర్వీసింగ్ చేస్తే స్టార్ట్.
ఏ పార్టీలన్నా ఉన్నాయి, మనం ఆడ కుటుంబాల జోలికి వెళ్ళకూడదు, ఆడపడుచుల జోలికి వెళ్ళకూడదు అని శ్రీకారం చుట్టిన వ్యక్తి మన నాయకుడు జ నారా చంద్రబాబు నాయుడు. ఎవరైనా మా పార్టీ అయినా ఇంకొక పార్టీ అయినా కుటుంబం జోలికి, మహిళల జోలికి వాళ్ళ యొక్క ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడకూడదని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు మీరు అక్రమంగా అరెస్ట్ చేసినారంట. ఎవరిని? బోరుగడ్డ అనిల్ని. బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి జైలు పెట్టారంటే పాపం నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు. నిండు శాసనసభ్యుడు నెల్లూరులో కోటం శ్రీధర్ రెడ్డిని బండి కట్టుకొని లాక్కొని పోతానన్నప్పటికీ ఏం చేస్తున్నావు రాంబాబు? ఆ రోజు మాట్లాడలేదా నువ్వు? మా జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే నారా చంద్రబాబు నాయుడు లోకేష్ ఇంటికి పోయే సంపద అన్నప్పటికీ ఆ రోజు నీకు కనపడలేదా రాంబాబు గారు అంబటి? అదేవిధంగా మరి ఈ యొక్క మీ మోహన్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విడదల రజని కావచ్చు, నోటికొచ్చిన కూతలు కారు కూతలు కూస్తా ఉంటే ఆ రోజు నోరు ఆన్ తెరుచుకొని ఆ రోజు ముసి ముసి నోరుంది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కదా, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నావు నువ్వు కదా, ఆ రోజు మందలు ఇచ్చారా? ఆ రోజు మందలు ఇచ్చుంటే, ఆ రోజు మీరు సరిచేసి ఉంటే ఇది మంచిది కాదు, రాజకీయంగా ఉంటే రాజకీయంగా తేల్చుకుందాం, పోరాడదాం, ఎత్తుకు పై ఎత్తేద్దాం, కాకపోతే కుటుంబ జోలికి పెళ్ళాల జోలికి పోకూడదని, ఆ రోజు భార్యల జోలు పోకూడదని ఒక్క మాట ఎవడైనా అప్పుడు మీ యొక్క ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో ఎవరికైనా దండించాడా? అదేవిధంగా మీరు కానీ మిగతా మంత్రులు కానీ ఇది మంచి పద్ధతి కాదు, ఇది ఎక్కడికో దారితీస్తుంది అని ఒక్కడన్నా మాట్లాడారా? మీరు ఈ విధంగా మాట్లాడితేనే నీకు పోస్టు, ఈ విధంగా తిడితేనే నీకు మంత్రి పదవా, ఈ విధంగా వ్యవహరిస్తే నీకు ప్యాకేజ్ అని చెప్పిన వాళ్ళు మీరు కదా. మీరు ఈరోజు నీతి మాటలు మాట్లాడతారా? మీరు ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవం దెబ్బతిందని మాట్లాడతారా? ఈరోజు ఈ రాష్ట్రం ఆత్మగౌరవం నిలబడాలన్నా ఆత్మగౌరవం.